చెప్పు నాయనా.
నేను పద్మాస్ కుమార్ డాడీ.
చెప్పు నాయనా.
మత్తయి సువార్త
మత్తయి సువార్త
12వ అధ్యాయము
12వ అధ్యాయం.
32. క్షమాపణ కలదు
మనుష్య కుమారునికి విరోధముగా మాట్లాడువానికి పాపక్షమాపణ కలదు గాని పరిశుద్ధాత్మకు విరోధముగా మాట్లాడువానికి యుగమందైనను రాబో యుగమందైనను పాపక్షమాపణ లేదు.
పాప. డాడీ, ఈ యుగమందు రాబోయే యుగమందు ఈ రెండింటికి అర్థం ఏంటి? అలాగే పాప క్షమాపణ వచ్చే యుగంలో కొంతమందికి ఉంటుందా పరిశుద్ధాత్మని దూషించిన వారికి?
చెప్పు నాయనా. అంటే ఈ రెండు యుగాలు ఉన్నాయా?
అది ఈ యుగం అంటే ఏంటి, రాబోయే యుగం అంటే ఏంటి?
ఇది
రాబోయే యుగంలో పరిశుద్ధాత్మ దూషించకపోతే క్షమాపణ ఏమన్నా ఉంటుందా?
ఈ యుగం రాబోయే యుగం అనేది లేదు నాయన. రాబోయే కాలం, యుగం అంటే కాలాన్ని సూచిస్తుంది. 1000 సంవత్సరాలు ఒక యుగం, 1000 సంవత్సరాలు ఒక యుగం అంటారు, 100 సంవత్సరాలు ఒక శతాబ్దం అంటారు, 10 సంవత్సరాలు ఒక దశాబ్దం అంటారు. కనుక దశాబ్దం అని 10 ఏళ్ళకి ఎలా పెట్టారు, మరి 100 ఏళ్ళకి శతాబ్దం అని పెట్టారు, 1000 ఏళ్ళకి మరి యుగం అన్నారు. ఇలా వీళ్ళు కేవలం కాలాన్ని లెక్కించటానికి యుగం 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 యుగ యుగములు కాలుదురు అంటే చివరి వరకు ఇక అగ్ని ఆరదు, చావు లేదు. మానవ భాషలో కాలం అనేది వీడికి తెలుసు కనుక, ఒక యుగం అంటే ఎంత విలువైందో వీళ్ళకి తెలుసు కనుక, ఒక యుగం ఆయుష్ ప్రమాణం వీళ్ళకి లేదని తెలుసు కూడా, ఒక 100 ఏళ్లే బ్రతకడం అతి కష్టం ఉన్న ఈ కాలంలో ఒక యుగం అంటే ఒక 1000 ఏళ్ళు వీళ్ళు తెలుసుకోవాలి అనడానికి దేవుడు కలకాలం అని చెప్పడానికి ఆ పదప్రయోగం ఉపమాన అలంకారంలో చెప్పాడు నాయన.
పాప క్షమాపణ రాబోయే యుగమందు లేదు అన్నాడు. అంటే కొంతమంది
అంటే అర్థం ఏంటంటే ఇప్పుడు క్షమాపణ అనేది భూమి మీద బ్రతుకు కాలంలో మరణానికి ముందు జరగాలే తప్ప మరణించిన తర్వాత ఇక పాప క్షమాపణ అనే ప్రసక్తి లేదు నాయన అస్సలు. ఓకేనా?
పరిశుద్ధాత్మని దూషించకపోతే రాబోయే యుగంలో ఏమైనా ఉంటుందా అని.
ఇంకా రాబో యుగం ఏమి లేదు నాయన. చచ్చిపోక ముందు పరిశుద్ధాత్మ దేవుణ్ణి దూషించకూడదు. పరిశుద్ధాత్మ మనిషి కుమారుని ఏమని దూషించారు? ఈయన మరీకు పుట్టినవాడు కాడా, ఈయన మనుష్యుడు కదా, ఇతను అక్క, ఇతని చెల్లెళ్ళు, ఇతను తమ్ముళ్ళు మన దగ్గర లేరా, ఇతను వడ్లవాని కుమారుడు కాడా, ఇతను శంకరులతో పాపురులతో, ఇలాగ యేసు ప్రభు మీద ఎన్ని చెప్పాలో ఈ రోజు వరకు సమాజంలో చాలామంది the last temptation of God అని కానీ, లేదంటే డావిన్సీ కోడ్లో ఆరోపించినటువంటి ఒక వ్యభిచార నేరం కానీ, మగ్దలేని మరియకు అక్కచెల్లెళ్ళిద్దరికి ఆపాదించినటువంటి మరి ఆ కాలం కానీ, కనుక నాయనా నువ్వు బాగా ఆలోచించే.
లేదని తెలుసు కూడా. సరే, thank you, thank you.